Maharashtra CM ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ముంబై ఆజాద్ మైదాన్లో ఏర్పాట్లని పరిశీలించారు బీజేపీ నేతలు. గురువారం కొత్త సీఎం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తానే నుండి ముంబై చేరుకున్నారు షిండే. ఇక కేబినెట్ బెర్తులపై మహాయుతి నేతలతో సమావేశం చేపట్టారు. మంత్రి పదవులపై డీల్ కుదిరినట్టుగా తెలుస్తోంది. బీజేపీకి 22 మంది మంత్రి పదవులు, అలాగే శివసేనకు 11 మంత్రి పదవులు, ఎన్సీపీకి 10 మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయించారు. పదవుల పంపకాలపై షిండే హ్యాపీయేనా? వివరాల అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, షిండే హ్యాపీగా ఉన్నట్టుగానే భావించాలా, లేదంటే ఆఖరి క్షణాల్లో కొత్త మెలికలేమైనా ఉండే అవకాశం కనిపిస్తుందా?
ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను బట్టి చూస్తుంటే ఆయన తన సొంత గ్రామం సతారాకు వెళ్ళి ఉండడం, అక్కడ అనారోగ్యం పాలవడంతో ఆయన అలకపూని ఈ మహాయుతి సమావేశం జరగకుండా అడ్డుకుంటున్నారు అన్న చర్చలు, వాదనలు జరిగాయి. కానీ నిజానికి ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ రోజు కూడా మహాయుతి నేతల సమావేశానికి వచ్చిన తర్వాత సైతం ఆ అస్వస్థతకు గురై మళ్ళీ హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చింది. కాకపోతే మంత్రి పదవుల పంపకానికి సంబంధించి ఇవాళ జరిగిన సమావేశంలో ఒక స్పష్టత వచ్చింది. బీజేపీ ఎన్ని తీసుకోవాలి, శివసేన ఏక్నాథ్ షిండే ఎన్ని తీసుకోవాలి, అలాగే అజిత్ పవార్ ఎన్ని తీసుకోవాలన్న దాని మీద మూడు పార్టీల మధ్య ఒక ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలిసింది. రేపు ఉదయం బీజేపీ శాసన సభాపక్షం సమావేశమవుతుంది. దానికి పరిశీలకులుగా కేంద్రం నుంచి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, విజయ్ రూపానీ ఇద్దరు కూడా ఈ రాత్రికి ముంబై చేరుకుంటారు. రేపు ఉదయం 10:30 గంటలకు బీజేపీ ఎల్పీ సమావేశంలో ఫ్లోర్ లీడర్ని ఎన్నుకుంటారు. ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం దేవేంద్ర ఫడ్నవీస్కే ముఖ్యమంత్రిగా అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మిగతా ఇద్దరు ఇటు ఏక్నాథ్ షిండే డిప్యూటీ సీఎంగా ఉండడానికి ఆయన అంగీకరించినట్టుగా తెలుస్తుంది. అటు అజిత్ పవార్ కూడా డిప్యూటీ సీఎంగా ఉంటారు. వాటితో పాటు మంత్రి పదవుల్లో పోర్ట్ఫోలియోలు ఏవేవి కావాలి అన్న విషయంలోనూ కొంత చర్చలు జరిగాయి. వాటి విషయంలో కూడా ఏకాభిప్రాయం వచ్చినట్టుగా తెలిసింది. స్పీకరు అలాగే శాసన మండలి చైర్మన్ ఈ రెండు బీజేపీతోటే ఉంటాయి. అలాగే డిప్యూటీ స్పీకరు, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఈ పదవులు మాత్రం శివసేన, అజిత్ పవార్ ఈ రెండింటి మధ్య కూడా పంపకాలు జరుగుతాయన్నది మనకు అందుతున్న సమాచారం.
Okay
మొత్తంగా ఎల్లుండు గ్రాండ్గా కొత్త మహారాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మూడు పార్టీలు కలిసి ఏర్పాట్లు చేసుకుంటున్నాయి.
right Mahatma, thanks.